మరియు వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన రైతులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మనమందరం కూడా ఈరోజు ఇక్కడ అన్నదాత సుఖీభవ రెండవ విడత, అలానే పిఎం కిసాన్ 21వ విడత రైతుల అకౌంట్లో డీబీటీ ద్వారా వేయబోయే ఒక వెల్ఫేర్ స్కీమ్ని ప్రారంభించడానికి ఇక్కడ వచ్చాము. అయితే మనకి వర్చువల్గా గౌరవనీయులు ప్రధానమంత్రి గారు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇనాగ్రేట్ చేయడం ఇప్పుడు కొంతసేపట్లో జరుగుతుంది. ఫస్ట్ విడత ఎప్పుడైతే ఇచ్చారో దాని తర్వాత రెవెన్యూ శాఖకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఏమిటంటే రైతు ఆధార్ నేమ్ మిస్ మ్యాచ్ ఒకటి, ఫోన్ నెంబర్ మిస్ మ్యాచ్ ఒకటి, నేమ్ మిస్ మ్యాచ్ ఒకటి అనే మూడు కారణాల వల్ల కొంతమంది రైతులకి ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద వచ్చే డబ్బులు డీబీటీ ద్వారా రాలేదని మాకు కూడా ఒక సిసిఎల్ఏ మేడం ఇన్స్ట్రక్షన్స్ కింద ఒక ఎక్సర్సైజ్ చేయించారనమాట. సో ఆ నేమ్ మిస్ మ్యాచ్ని కరెక్ట్ చేసి వాటన్నిటిని సవరణ చేస్తే రెండవ విడతలో ఈ ప్రాబ్లం రాదని, సో వాటన్నిటినీ కూడా రెవెన్యూ శాఖ ఒక గైడ్ లైన్స్ ప్రకారంగా దాన్ని క్లియర్ చేశారు. అలాగే ఇప్పుడు మనకి ఈ సెకండ్ విడత పర్టికులర్స్ చూసుకుంటే తెనాలి నియోజకవర్గంలో తెనాలి మండలంలో మొత్తంగా 6,300 పైగా బెనిఫిషియరీస్ ఉన్నారు. కొల్లిపరలో 6,900 పైగా బెనిఫిషియరీస్. సో మొత్తంగా కలిపి 13,381 బెనిఫిషియరీస్ ఉన్నారు. డబ్బుల రూపేణా చూస్తే అన్నదాత సుఖీభవ కింద తెనాలి మండలానికి 3 కోట్ల రూపాయల వరకు డబ్బులు వచ్చాయి. కొల్లిపరకి 3 కోట్ల 50 లక్షల వరకు డబ్బులు వచ్చాయి. పిఎం కిసాన్ కింద 9 కోట్లు తెనాలికి, 12 కోట్లు కొల్లిపరకి కూడా వచ్చాయి. ఇట్లా మొత్తంగా కూడా చూసుకుంటే మనకి 8 crores 79 lakhs rupees వచ్చాయని తెలుస్తుంది అన్నమాట. సో ఈ అన్నిటిని కూడా రైతులకి ఇచ్చే రీజన్ ఏంటంటే మనందరికీ తెలుసు.